Mangalagiri కాజా టోల్ ప్లాజా వద్ద ఎస్ఈబి ప్రత్యేక నిఘా బృందం దాడులు నిర్వహించగా తమిళనాడు నుంచి వస్తున్న రెండు వాహనాలలో ముప్పై లక్షలు విలువ చేసే గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు అదనపు ఎస్ఐ ఎం వెంకటేశ్వర్ తెలిపారు. గంజాయి రహిత AP ఆంధ్రప్రదేశ్ చేయడమే ప్రధాన లక్ష్యమని వారు తెలియజేశారు. మంగళగిరిలోని ఎస్ఈబి కార్యాలయంలో అదనపు ఎస్ఐ ఎం వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంగళగిరిలోని కాజా టోల్ ప్లాజా తొమ్మిదవ తేదీ రాత్రి ఎస్ఈబి అధికారులు దాడులు నిర్వహిస్తూ ఉండగా తమిళనాడు నుంచి వస్తున్న రెండు వాహనాలను అధికారులు తనిఖీ చేయగా ముప్పై లక్షలు విలువ చేసే రెండు వందల ముప్పై కేజీల గంజాయి, ఐదుగురు నిందితుల్ని అదుపులోకి తీసుకున్నట్లు తెలియజేశారు. మంగళగిరి ఎస్ఐ, ఏఎస్ఐలు అదనపు ఎస్పీ వెంకటేశ్వరరావు అభినందించారు. రాబోయే రోజుల్లో గంజాయి అక్రమ రవాణా చేసే వారిపై నిత్యం నిఘా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉంటామని తెలియజేశారు. ప్రభుత్వ ఆదేశాలు, ఎస్ఈబి కమిషనర్ రవిప్రకాష్, గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ల ఆదేశాలతో నిత్యం నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుందని స్పష్టం.
కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు ఏ ప్రాంతాల్లో ఈ అవగాహన కార్యక్రమాలు నిర్వహించే అవకాశం ఉందండి? తాడేపల్లి
ఇది కాలేజెస్ కానీ ఎక్కడ కూడాను ఇక్కడి నుంచి నేనే మానిటర్ చేస్తానండి. లా అండ్ ఆర్డర్ సైడ్ జరిగినటువంటి కేసులు కానీ ఎవరినైతే విక్టిమ్స్గా మనం ట్రీట్మెంట్ చేయడానికి వాళ్ళకి మాత్రం పేరెంట్స్ అన్న
చూసినట్టయితే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనేటువంటి దృఢ సంకల్పంతో మన ప్రభుత్వం వారు తీసుకున్నటువంటి నిర్ణయాలకు అనుగుణంగా మా యొక్క సెబ్ కమిషనర్ శ్రీ రవిప్రకాష్ ఐపీఎస్ గారు, అలాగే గుంటూరు జిల్లా ఎస్పీ శ్రీ సతీష్ కుమార్ ఐపీఎస్ గారు, అలాగే మాకు ఈ యొక్క టీమ్స్ అన్నిటికి కూడా ఇన్ఛార్జ్ అయినటువంటి సబ్ టీమ్ ఇన్ఛార్జ్ అయినటువంటి మహేష్ రాజు గారు ఐపీఎస్, వీరి ఆదేశాల మేరకు మా యొక్క గుంటూరు జిల్లా సెబ్ టీమ్స్, అలాగే మంగళగిరి ఎస్సీబీ సిఐ గారు, వీళ్ళకి తోడుగా ఎస్టీఎఫ్ టీమ్స్ అన్నీ కూడా కలిసి ఈ యొక్క డ్రగ్స్ని నిరోధించేటువంటి క్రమంలో నిన్న కాజా టెక్ చెక్ పోస్ట్ దగ్గర చెక్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మరి వీళ్ళ యొక్క తనిఖీలు చేస్తుండగా ఒక స్కార్పియో కారు ఒకటి, అలాగే స్విఫ్ట్ డిజైర్ కారు ఒకటి అనుమానాస్పదంగా రావడంతో వాళ్ళని చెక్ చేసి వాళ్ళని అదుపులో తీసుకుని లోపల తనిఖీ చేయగా సుమారుగా రెండు వందల ముప్పై కేజీల గంజాయి ప్యాకెట్ల రూపంలో ఉంది. అలాగే దాంట్లో ఐదుగురు వ్యక్తులు కూడాను రెండు కార్లలో ఉన్నారు. వాళ్ళని అదుపులోకి తీసుకొని జరిగిన విషయాలని కూడాను తెలుసుకుంటే వీళ్ళు మనకి కాకినాడ జిల్లా పాయకరావుపేట అంటే మనకి తుని నియర్ బై తుని దగ్గరలో నుంచి వాళ్ళు పర్చేజ్ చేసి తీసుకొని తమిళనాడు రాష్ట్రానికి వెళ్తున్నట్టుగా మనకి సమాచారం వచ్చింది. దాని మీద వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకొని ఆ వెహికల్స్ అన్నింటినీ కూడా సీజ్ చేసి ఆ మాల్ ఏదైతే రెండు వందల ముప్పై కేజీల గాంజాయి ఉందో దాన్ని కూడా సీజ్ చేసి వారి దగ్గర మరి ముప్పై నాలుగు వేల రూపాయల ఐదు వందల ముప్పై రూపాయలు ముప్పై నాలుగు వేల ఐదు వందల ముప్పై రూపాయల క్యాష్ కూడా ఉంది. దాంతోపాటు ఈ ఆరు సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది.
ఇవన్నీ కూడా వీళ్ళ ముద్దాయిలను అక్కడ పరిశీలించిన మీదట వాళ్ళని అడిగితే మొదటి ముద్దాయి అమీర్ అని, అలాగే రెండు కాలాయి ముదన్ అని, మూడు షేక్ అబ్దుల్లా ఫారూక్, నాలుగు కార్తికేయన్, ఐదు మలిగిరా మల్లి మల్లికార్జున్ మల్లికార్జున్ ఇలా ఐదుగురు కూడాను మరి తక్కువగా ఇక్కడ గంజాయిని కొని అధికంగా అక్కడ అమ్ముకోవడానికి గాను వాళ్ళు ఇదే మొదలుపెట్టారు. ఇంకా ఇంట్రాగేషన్ చేసి వాళ్ళ యొక్క పూర్వపరాలను కూడా తెలుసుకొని ఇంకా ముందు ముందు వీళ్ళు ఏమేమైతే ఇంకా ముందు ఏమైనా చేసి ఉన్నారో వాటి మీదను, అలాగే వీళ్ళకి ఎలా వచ్చింది.